Hi hello friends, welcome back to our channel Mukundh vlogs. Again అయితే మళ్ళీ నేను వచ్చేసాను మీ ముందుకి. మన ముకుంద్ కలెక్షన్స్ లో కొత్త కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. త్రీ pice sets అండి. మంచి కాటన్ లో చున్నీ అండ్ ప్యాంట్ అండ్ టాప్ కూడా వస్తున్నాయండి. చున్నీ చూసుకుందాం అండి ఫస్ట్. చున్నీ చూసుకున్నట్టయితే మీకు మంచి లెంత్ లో మంచి విత్ లో అయితే ఇచ్చాడండి. మీరు వన్ ఒక సైడ్ పళ్ళు కింద అయినా వేర్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ చున్నీ కింద అయినా వేసుకోవచ్చు అండి. సూపర్ గా ఉంటుంది క్వాలిటీ, వాషబుల్ ఐటమ్. ప్యాంట్ చూసుకున్నట్టయితే మంచి కాటన్ లో ఇచ్చాడండి. మంచి వీవింగ్ స్టైల్లో ఇచ్చాడు. మంచి స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వచ్చింది. మీ టాప్ చూసుకున్నట్లయితే యోక్ పార్ట్ లో మంచి డిజైన్ అయితే ఇచ్చాడు. మంచి చెమ్కీ వర్క్ తో అయితే వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. త్రీ ఫోర్త్ సైజ్ హ్యాండ్స్ అయితే వచ్చింది. హ్యాండ్స్ దగ్గర చిన్న బార్డర్ లాగా అయితే ప్రొవైడ్ చేశాడు. అంబ్రెల్లా కట్ అయితే వచ్చిందండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వేసినా కూడా సూపర్ గా ఉంటుందండి కలెక్షన్. కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానీ, ఆఫీస్ వేర్ కానీ, రెగ్యులర్ యూజ్ కానీ సూపర్ గా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ చూసుకుందాం. మంచి వైలెట్ కలర్ అండి. సేమ్ ఇది కూడా చున్నీ విత్ లెంత్ సూపర్ గా ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే వీవింగ్ స్టైల్లో అయితే ఇచ్చాడు. సేమ్ మ్యాచింగ్ అండ్ డిజైన్ అయితే చిన్న చేంజ్ అయితే అయ్యిందండి. చున్నీలో ఇస్తాడండి బార్డర్, చున్నీ బార్డర్ లో అయితే సేమ్ డిజైన్ కంటిన్యూ చేస్తారు. టాప్ డిజైన్ అయితే మధ్యలో అయితే ఉంటుందండి. టాప్ చూసుకుందామండి. యూ నెక్ లో అయితే ఇచ్చాడు. మంచి యోక్ పార్ట్ లో మంచి మిర్రర్ వర్క్స్ తో అయితే థ్రెడ్ వర్క్ తో అయితే ఎంబ్రాయిడింగ్ టైప్ లో ఇచ్చాడండి. త్రీ ఫోర్త్ అయితే హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. హ్యాండ్స్ కి చిన్న బార్డర్ లాగా అయితే ప్రొవైడ్ చేశాడు. మీరు గేరా కూడా చూసుకోండి, చాలా పెద్ద గేరా అయితే ఇచ్చాడు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా వేసుకోవచ్చండి. ఇది రెగ్యులర్ యూజ్ వాషబుల్ ఐటమ్, వెంటనే గ్రాప్ చేసుకోండి. Next next item green colour అండి. మంచి గ్రీన్ కలర్, సేమ్ వీవింగ్ స్టైల్లో అయితే ఇచ్చాడు చున్నీ అండ్ ప్యాంట్. మంచి ఫ్లోరల్ డిజైన్ తో అయితే టాప్ ఇచ్చాడండి. ప్యాంట్ చూసుకోండి, మంచి వీవింగ్ స్టైల్లో ఉంది. మంచి వాషబుల్ ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. ఎం సైజ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. నెక్ చూసుకోండి, యూ నెక్ అయితే ఇచ్చాడు. మంచి మిర్రర్ వర్క్ తో థ్రెడ్ వర్క్ తో అయితే ఇచ్చాడండి work. Three four size hands ఇచ్చాడు. చిన్న బార్డర్ ప్రొవైడ్ చేశాడు. మొత్తం ఫ్లోరల్ లో ఉందండి. లెంత్ చూసుకోండి, విత్ చూసుకోండి, గేరా చూసుకోండి, సూపర్ గా అయితే ఉంటుంది. వాషబుల్ ఐటమ్ అండి, గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూడండి, మంచి orange colour and white colour combination లో మంచి డీసెంట్ కలర్ అండి ఇది. ఇప్పుడు ట్రెండింగ్ లో ఆరెంజ్ కలర్ ఉంది కదండి, అదే కలర్. చున్నీ చూసుకున్నట్టయితే మీకు డైమండ్ టైప్ లో వీవింగ్ స్టైల్లో ఇచ్చి ఫ్లోరల్ సై ఫ్లోరల్ డిజైన్ లో అయితే చున్నీ ఇచ్చాడండి.
మీరు ప్యాంట్ చూసుకోవచ్చండి. మంచి వీవింగ్ స్టైల్లో అయితే ఇచ్చాడు. మంచి స్ట్రైట్ కట్ ప్యాంట్ అండి. ఇంతకీ మీకు కాస్ట్ ఎంతో చెప్పడం మర్చిపోయానండి. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. త్రీ పీస్ సెట్, మంచి వాషబుల్ ఐటమ్, ప్యూర్ కాటన్ అండి ఇది. అసలు యోక్ పార్ట్ చూసుకోండి ఎంత గ్రాండ్ గా ఇచ్చాడో, సూపర్ గా ఉంటుందండి. మీరు రెగ్యులర్ యూస్ కానీ, టెంపుల్స్ కి వెళ్ళేటప్పుడు కానీ, కాలేజ్ కి వెళ్ళేటప్పుడు కానీ, ఆఫీస్ కి వెళ్ళేటప్పుడు కూడా సూపర్ గా ఉంటుందండి. అసలు గేరా చూసుకోండి ఎంత గేరా ఇచ్చారో. అంబ్రిల్లా కట్ అండి. అన్కంఫర్టబుల్ గా డ్రెస్సులు వేసుకుంటే అన్కంఫర్టబుల్ గా ఉంటది అన్న వాళ్ళకు కూడా ఇది చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి. వెంటనే గ్రాప్ చేసుకోండి. మీకు స్క్రీన్ మీద అయితే నెంబర్ పెట్టాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. త్రీ పీస్ కలెక్షన్ అయితే చూసారు కదండి కాటన్ లో. నెక్స్ట్ అయితే party party wear item three piece set అండి. మీరు చున్నీ చూసుకున్నట్టయితే మంచి ఆర్గెన్జా దుప్పటా అయితే వచ్చిందండి. మంచి బుటీస్ తో వచ్చింది. చిన్న పాచి కలర్ గ్రీన్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందండి ఈ కలర్, సూపర్ గా ఉంది. చున్నీ లెంత్ గానీ విత్ గానీ బాగుంది. చిన్న లేస్ టైప్ లో ప్రొవైడ్ చేశాడండి బార్డర్ అయితే, మీరు చూసుకోవచ్చు. వాషబుల్ ఐటమ్ అండి, సూపర్ గా ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే మీకు మంచి ప్లెయిన్ కలర్ లో ఇచ్చాడండి. రోమన్ సిల్క్ అండి ఇది. ప్యాంట్ కూడా మీకు స్ట్రైట్ కట్ ప్యాంట్ అయితే వస్తుంది. టాప్ చూసుకున్నట్టయితే మంచి ఎంబ్రాయిడింగ్ ఇచ్చాడండి. క్రీమ్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ టైప్ లో అయితే థ్రెడ్ వర్క్ చేసి ఇచ్చారండి. నెక్ వచ్చి హ్యాండ్స్ చూసుకోండి, అసలు మీకు ఎంత గ్రాండ్ గా ఉందంటే పార్టీ వేర్ కి అసలు మంచి మంచి ఫంక్షన్స్ కి వాటికి కూడా వేసుకోవచ్చు. కింద స్కాలప్ కట్ లో అయితే బార్డర్ ప్రొవైడ్ చేశారండి. త్రీ ఫోర్త్ సైజ్ హ్యాండ్స్, మీకు కట్స్ వస్తాయండి. కట్స్ కూడా చూడండి, కట్స్ కూడా మీకు మంచి ఎంబ్రాయిడింగ్ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా యూనిక్ గా, చాలా గ్రాండ్ గా, చాలా రిచ్ గా అయితే ఉందండి. సో మీకు కింద బార్డర్ కూడా చూసుకోవచ్చు, సూపర్ గా ఇచ్చాడండి. మంచి రోమన్ సిల్క్ క్లాత్ లో అండి. మీకు ఫుల్ ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ తో అయితే ప్రొవైడ్ చేశాడు విత్ లైనింగ్ అండి. మీకు ఇదే పీసు మాల్స్ లో కనుక కొంటే ఈజీగా టూ థౌజండ్ అయితే పెడతారండి. టూ థౌజండ్ కింద తక్కువ అయితే ఇవ్వరు. మన దగ్గర ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ పీస్ సెట్ వెంటనే గ్రాప్ చేసుకోండి. వాషబుల్ ఐటమ్. మీకు స్క్రీన్ మీద నెంబర్ అయితే పెడతాను, దానికి మీరు కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ లో మెసేజ్ చేసినా కూడా మేము రెస్పాండ్ అయితే అవుతాము. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ అయితే చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. దుప్పటా చూసుకోండి. ఫస్ట్ దుప్పటా చూద్దాము. మంచి ఫ్లోరల్ ఫ్లోరల్లో అయితే ఇచ్చాడండి. మంచి వాషబుల్ ఐటము. క్లాత్ కూడా మంచి సాఫ్ట్ ఆర్గంజా టైప్ లో ఉందండి. ప్యాంట్ చూసుకుంటే రోమన్ సిల్క్ లో మంచి షిమ్మర్ టైప్ అయితే ఇచ్చాడండి. ఇది కూడా వాషబుల్ ఐటమే అండి. ప్యాంట్ మంచి స్ట్రైట్ కట్ లో అయితే ఉంది. టాప్ చూసుకుంటే యోక్ పార్ట్ లో మంచి షుగర్ బీట్స్ తో అయితే మీకు ఎంబ్రాయిడింగ్ అయితే చేశాడు. అక్కడక్కడ మోతీస్ తో అయితే కూడా మీకు క్రాస్ బార్డర్ లాగా వర్క్ అయితే ఇచ్చాడండి. నెక్ అయితే హైలైట్ గా ఉంది. ఎం సైజ్ లో అయితే అవైలబుల్ గా ఉందండి. హ్యాండ్స్ చూసుకుంటే మీకు త్రీ ఫోర్త్ సైజ్ హ్యాండ్స్ అయితే వచ్చాయండి. క్లాత్ కూడా లిటిల్ బిట్ షైన్ అవుతుంది, చాలా బాగుంది.
సైడ్ కట్స్ అండి. అక్కడక్కడ చిన్న చిన్న బుట్టీస్ లాగా ఇచ్చాడు. వాషబుల్ ఐటమ్ అండి. వెంటనే గ్రాబ్ చేసుకోండి. Cost only nine hundred rupees. Next same pattern లో ఇంకో కలర్ అయితే చూద్దామండి. ఇదిగోండి, దుప్పటా అయితే మీకు ఫ్లోరల్ లో వచ్చేసింది. మంచి సాఫ్ట్ ఆర్గంజా అండి దుప్పట్టా. ప్యాంట్ చూసుకుంటే రోమన్ సిల్క్ లో షిమ్మర్ అండి. ఇది మంచి షైన్ అవుతుంది. క్లాత్ కూడా washable item. Straight cut pant అయితే ఇచ్చాడు. టాప్ చూసుకోండి, సేమ్ మోతీస్ తో అండ్ షుగర్ బీడ్స్ తో అయితే మీకు వర్క్ ప్రొవైడ్ చేశాడు. మీరు క్లాత్ అయితే చూసుకోవచ్చు. నెంబర్ వన్ వాషబుల్ ఐటమ్ అండి. లైనింగ్ కూడా మీకు ప్రొవైడ్ చేశాడు. మీకు కెమెరాలో లైట్ గా కనిపిస్తుందండి. కలర్ అయితే పింక్ లో ఒక టైప్ ఆఫ్ కలర్ అండి. ఇది షైనింగ్ అవటం వల్ల, డబల్ కలర్ వల్ల మీకు అలా అనిపిస్తుంది. బుటీస్ అయితే ప్రొవైడ్ చేశాడు. వాషబుల్ ఐటమ్, మీరు చూసుకోవచ్చు. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడండి. త్రీ పీస్ సెట్ గ్రాబ్ చేసుకోండి. చూసారు కదండి, త్రీ పీస్ సెట్స్ కాటన్ లో అండ్ పార్టీ వేర్ టైప్ లో కూడా చూసారు కదండి. చాలా రీజనబుల్ ప్రైజెస్ కి అయితే వస్తున్నాయి. మీకు గనక ఆ డ్రెస్సెస్ లో ఏదైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసే రీజనబుల్ ప్రైజెస్ కి అయితే వస్తున్నాయి. మీకు ఇంకా ఇలాంటి కలెక్షన్ ఏదైనా కావాలంటే నా కామెంట్ బాక్స్ లో పిన్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.